నేను ఎంత సంతోషపడుతున్నాను. ఏ, నేను ఇప్పుడే కొద్దిగా చాక్లెట్ స్వీట్. ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ప్రొఫెసర్ దయాకర్, మీకు, మిగతా లక్ష్మణ్, ఇంకో ప్రొఫెసర్ నలుగురు వచ్చి నిన్న నైట్లో నిన్న ఫస్ట్ డే మీటింగ్ ముందు మనం చూస్తున్నాం. ఏరియా నైట్ సంతోషకరమైన సందర్భం, జీవితంలో ఒక మంచి మూమెంట్ అని నేను భావిస్తాను. ఎందుకంటే మందకృష్ణ గారితో నా పరిచయం, చర్చలు తొంభై మూడు నుంచి ప్రారంభమైంది. స్వాతంత్రం దేనికోసం పోరాటం జరిగింది? ఆత్మగౌరవం కోసం, స్వయం పరిపాలన కోసం, సమానత్వం కోసం, పరాయి పీడల నుంచి, పరాయి పాలన నుంచి బయటపడడానికి స్వాతంత్రం. స్వాతంత్రానంతరం ఇప్పుడు ఇప్పటి వరకు అభివృద్ధి జరుగుతుందని చాలా అనుకుంటున్నాం, ఒక్కొక్క తప్పదు. కానీ అభివృద్ధితో పాటు అంతరాలు పెరుగుతున్న నేపథ్యంలో సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల వారికి మరిన్ని అవకాశాలు కల్పిస్తే ఆకాశమంత ఎత్తుగా ప్రపంచంలో ధీటుగా ఎదిగే అవకాశాలు ఉన్న నేపథ్యాన్ని ఈ గత రిజర్వేషన్ల సమస్య మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తారు. ఈ నేపథ్యంలో ఈ వర్గీకరణ మరొక అడుగు ముందుకు వేయడానికి, సమాజంలోని అట్టడుగు వర్గాలకు మరింత మేలు చేయడానికి అవకాశం కలగడానికి, ఆ అవకాశాన్ని ఆ పొంది జీవితంలో ముందుకు రావడానికి ఉపయోగపడుతుందనేది చివరిగా ఈ పోరాట స్ఫూర్తి, ఈ పోరాట ఫలితం మరి మొన్న పార్లమెంట్లో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం ఒక really greatest moment in the history of our country. అందుకే అసమానతలు తగ్గించడానికి అవకాశాలు కల్పించడం చేసే ప్రయత్నం తప్పనిసరిగా ఉంటుంది. అది మరింత పెద్ద ఎత్తున మనం వాడుకోవాల్సిన అవసరం ఉందనే భావన మనం తెలియజేస్తాం. Talent is never by birth, talent is not by community, not talent is not by caste, talent is not by region, talent is by persuasion. Persuasion needs opportunities. Opportunities must be given by the governments at the time of ruling governments. అది గుర్తు చేయడానికే మరి నాకైతే చాలా సంతోషం, చాలా బాగుంది. I wish you all the best. చరిత్ర సృష్టించావు, ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమానికి ఎన్నో అష్టకష్టాలు వచ్చి పోరాటం చేసి జీవితంలో అత్యంత ఎక్కువ సమయాన్ని ప్రజల కోసం, సామాజిక వర్గం కోసం, అట్టడుగు పేదల కోసం చేసింది నా జీవితంలో నేను మర్చిపోలేను. నేను సర్వదా గుర్తుపెట్టుకుంటాను.